Nellore నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం వద్ద nellore జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు సాకే శైలజానాథ్, అంబటి రామకృష్ణ, షేక్ ఫయాజ్ తదితరులు మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి 100 రోజులు దాటిందని, కానీ ఇంతవరకు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయలేదని, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదాపై పోరాడలేదని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపాలని, సూపర్ సిక్స్ పథకాలను వెంటనే అమలు చేసి ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు రెడ్డి, అల్లావుద్దీన్, nellore జిల్లా అన్ని నియోజకవర్గాల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలు, కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మీరే డిసైడ్ చేసుకోండి అక్కడ ఎంత ఇక్కడ ఎంత.
ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు ఆదేశాల మేరకు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం 100 రోజుల పరిపాలన పూర్తి చేసుకోవడం జరిగింది. అయితే సూపర్ సిక్స్ అని హామీలు ఇవ్వడం జరిగింది. దాన్ని వెంటనే అమలు పరచాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేకుండా పోయింది. అధికార పక్షం, అదేవిధంగా ప్రతిపక్షం అన్నీ కూడా మోడీ గారికి ఆయన యొక్క అనుచరులుగా ఈ రాష్ట్రాన్ని బాగుపడాలంటే ఈ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ రావటమే ఈ రాష్ట్రానికి బాగుపడే పరిస్థితి వస్తుందని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి ఈ దేశం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ప్రత్యేక హోదా రావాలన్నా, విభజన హామీలు అమలు పరచాలన్నా కేవలం పూర్తి మెజార్టీ ఎంపీలు ఎమ్మెల్యేలుగా గెలిచిన వీళ్ళు ఈరోజు మళ్ళీ బీజేపీకి వాళ్ళు అనుచరులుగా మారుతున్నారు. కాబట్టి ఈ రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా, విభజన హామీల గురించి అసలు మాట్లాడటం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా డిమాండ్ చేస్తుంది ఈ సూపర్ సిక్స్ హామీలు అమలుపరిచి అదేవిధంగా ప్రత్యేక హోదా కోసం వీళ్ళందరూ పోరాడాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.
అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారి ఆదేశానుసారం ఇవాళ ఈ నిరసన కార్యక్రమాన్ని ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ముందు చేపట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం కూటమి ప్రభుత్వం ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ ముగ్గురు కూడా ప్రజలకు ఇచ్చిన హామీలు 6 ముఖ్యమైన హామీలు ఇవ్వటం జరిగింది. అటు యువత నుంచి, మహిళల నుంచి, రైతుల నుంచి అనేక వర్గాల వారికి వీరు హామీలు ఇవ్వటం జరిగింది. ఈ హామీలలో 100 రోజులు పూర్తయినప్పటికీ ఏ ఒక్క హామీ ఇచ్చిన పాపాన పోలేదు. దానికి అనేక కుంటి సాకులు, కారణాలు చెప్తున్నారు, బడ్జెట్ అంటున్నారు, డబ్బులు అంటున్నారు.
అదే చంద్రబాబు నాయుడు గారు ఆయనే చెప్పారు, నేను అత్యంత అనుభవం కలిగిన నాయకుడిని, నాకు అన్నీ తెలుసు, నేను అమలు చేసే శక్తి నా దగ్గర ఉందని చెప్పి ఇవాళ మీనమేషాలు లెక్కేస్తూ కుంటి సాకులు చెప్తా ఉన్నారు. ఈ సూపర్ సిక్స్ని ఎప్పటికి అమలు చేస్తారో కూడా అర్థం కాని పరిస్థితి. అటు రైతులను, ఇటు యువతను, మహిళలను అందరినీ కూడా మోసం చేసే దిశగా మోడీ గారి అనుచరులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు చూసుకున్న అనేక నీతి వాక్యాలు, అనేక మంచి మాటలు అధికారం రావడానికి చెప్పడం మనం గమనించాం. మరి ఆ నీతి వాక్యాలు, ఆ మంచి మాటలు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత, మీ చేతిలో అధికారం ఉన్న తర్వాత మీరు అమలు చేయాల్సిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఇవాళ మీనమేషాలు లెక్కేయడం దేనికి? ఈ రాష్ట్ర ప్రజలను, మిమ్మల్ని ఓట్లేసి గెలిపించిన ప్రజల్ని మీరు మోసం చేయడం దేనికి? ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన్ని నిలబడి కాంగ్రెస్ పార్టీ గొంతెత్తి ప్రజల కోసం పోరాడేందుకు ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఖచ్చితంగా అమలు చేసే వరకు కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన అండగా ఉంటుందని మీకు తెలియజేసుకుంటాం.
ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిద్ర మేల్కొల్పేందుకోసం షర్మిలమ్మ నాయకత్వాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఒక మాట స్పష్టంగా చెప్పాలనుకుంటా ఉన్నాం. గత వారం రోజులుగా మీరు విపరీతంగా ఆవేశపడిపోతా ఉన్నారు. ఎంత ఆవేశపడిపోతున్నారంటే ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కానంత ఆవేశంతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏ మాటలైతే ఎలక్షన్ల ముందు మీరు ఇచ్చారో, 6 హామీలను ఇచ్చారో, ఆ 6 హామీల్ని అమలు చేసేందుకు మీ దగ్గరున్న ప్రణాళిక ఏంది అది చెప్పమంటే, మేము 100 రోజులు పండుగ చేసినాం, 100 రోజులు దండలు వేసుకుంటాం, 100 రోజులు మేము కౌగిలించుకుంటామంటే కుదరదు. మాట్లాడితే పోయిన జగన్మోహన్ రెడ్డి గారి పైన మీరు అంతా లేకుండా చేశారు, అంతా ఖాళీ చేశారని మాట్లాడుతూ ఉన్నారు. ఎన్నికల ముందు ప్రజలకు వాగ్దానం ఇచ్చేటప్పుడు ఏ విధంగా ఆ సూపర్ సిక్స్ని అమలు చేస్తామనే ప్రణాళిక మీ దగ్గర లేకుండానే మీరు వాగ్దానం చేశారా? అట్లా లేకుండా కేవలం అధికార కాంక్షతో మీ నోటికొచ్చిన మాట మాట్లాడి మీరు అధికారంలోకి వస్తే ప్రజల్ని మోసం చేసేట్లు కాదా? ప్రజల పక్షాన ఎందుకు మీ పైన ప్రజల యొక్క నమ్మకాన్ని వమ్ము చేసిన వాళ్ళుగా మీ మీద చర్య తీసుకోకూడదు చెప్పాల్సిన అవసరం. ప్రతిసారి ఏదో ఒక డీవియేషన్. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన సరిగా లేదని ప్రజానీకం భావించినందువల్లనే జగన్మోహన్ రెడ్డి గారిని పక్కకు పెట్టారు. మీరు బ్రహ్మాండంగా చేస్తామని కదా మీరు వచ్చింది. ఇంతవరకు మీరు చేసిన పాపాన ఏమీ పోలేదు. కనుక ఇప్పటికైనా సరే కళ్ళు తెరవండి, మేల్కోండి. ఒక చిన్న సంఘటన జరిగితే చాలు, ఆ సంఘటన పట్టుకొని ముందుకెళ్ళడం, దానిపైన గట్టిగా మాట్లాడడం. మేము అడుగుతా ఉన్నాం ఈరోజు.